Hi guys, welcome back to AREN GAMING channel. మనకైతే pre order event అయితే గేమ్లోకి అయితే వచ్చేసింది. సో ఎవరైనా ప్రీ ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఉంటే ఈ ఈవెంట్ అయితే చెక్ చేయండి ఒకసారి. సో ఇంక ఈవెంట్ కాన్సెప్ట్ చూసుకుంటే ఇదైతే చాలా బాగుంది, మనకైతే చాలా యూస్ఫుల్ అనమాట. సో ఇక్కడ మనకి ఫస్ట్ అయితే పైన ఒక వోచర్ అయితే కనిపిస్తుంది కదా. సో ఇది మనం అయితే ఇక్కడ టూ సిక్స్టీన్ యూసీ అయితే పెట్టాలి. అది పెడితేనే మనకైతే ఈ వోచర్ అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ కింద చూసుకుంటే మనకైతే జెమ్స్ అయితే ఎక్స్చేంజ్ చేసుకోవడానికి అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఉన్న ఈవెంట్ లో మనకి నెక్స్ట్ ఈవెంట్కి అయితే కన్వర్ట్ అయితే అయిపోతాయి అనమాట ఈ జెమ్స్ వచ్చేసి. ఇంకా మనకి కన్వర్ట్ చేసుకోవడానికి మనం అయితే యూసీ అయితే పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు, మనకైతే ఫ్రీగా అయితే మనం అయితే కన్వర్ట్ అయితే చేసుకోవచ్చు ఇవి వచ్చేసి. సో ఇక్కడ మనం ప్రీ ఆర్డర్ చేసినా చేయకపోయినా మనం అయితే కన్వర్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట జెమ్స్ వచ్చేసి. సో ఇక్కడ టోటల్ మనకైతే సిక్స్ జెమ్స్ అయితే మనం అయితే కన్వర్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనకి సెకండ్ చూసుకుంటే ఫార్టీ స్మాల్ జెమ్స్ వచ్చేసి ఒక పెద్ద జెమ్ అయితే ఇచ్చేస్తున్నాడు అనమాట. సో మీ దగ్గర ఎవరి దగ్గర పెద్ద జెమ్స్ ఉంటే కనుక మీరైతే స్మాల్ జెమ్స్ కింద కన్వర్ట్ చేసి ఫస్ట్ ఇదైతే రెడీమ్ అయితే చేసుకోండి మూడు వచ్చేసి. సో ఇదైతే నేను ఆల్రెడీ కమ్యూనిటీ పోస్ట్ లో అయితే పెట్టేశాను. సో ఇక్కడ నేను చూసుకుంటే నా దగ్గర టూ జెమ్స్ అయితే ఉన్నాయి అనమాట పెద్దవి. సో వాటిని అయితే నేనైతే స్మాల్ జెమ్స్ కింద అయితే కన్వర్ట్ అయితే చేసేస్తున్నాను. ఇలా చేసుకుంటే మనకైతే జెమ్స్ అయితే మిగులుతాయి అనమాట స్మాల్ జెమ్స్. వాటితో మనం మినీ మెటీరియల్స్ కానీ పాపులారిటీ కానీ ఏ ఒకటి మనం అయితే రెడీమ్ అయితే చేసుకోవచ్చు. లేదంటే మీకు రిమైనింగ్ ఇంకా ఎన్ని స్మాల్ జెమ్స్ కావాలో అన్ని మీరు మళ్ళీ అయితే స్పిన్ చేసుకొని మళ్ళీ మీరైతే మళ్ళీ రెడీమ్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఒకటి కానీ కన్వర్ట్ చేసుకుంటే మీకైతే ఇంకా థర్టీ జెమ్స్ అయితే కావాలి, మీ దగ్గర టెన్ జెమ్స్ అయితే మిగులుతాయి. ఒకవేళ టూ చేసుకుంటే ఇంకో ట్వంటీ జెమ్స్ అయితే కావాలి. ఒకవేళ త్రీ చేస్తే మీకైతే ఇంకా మళ్ళీ ట్వంటీ అయితే కావాలి. మెయిన్ జెమ్ మాత్రమే రెడీమ్ చేయడానికి అయితే అవుతుంది అనమాట. సో ఇక్కడ మూడు మీకు లిమిట్ అయిపోయిన తర్వాత మీరైతే మెయిన్ జెమ్ అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఒకవేళ మీకు అల్టిమేట్ సెట్లు కావాలనుకుంటే మాత్రం మీరు అటుపక్క మీరు ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీకు అవసరం లేదు అల్టిమేట్ సెట్లు, ఓన్లీ గన్లే కావాలనుకుంటే మీరు మిగిలిన వాటితో మీరైతే మినీ మెటీరియల్స్ అయితే రెడీమ్ చేసుకోండి, బెస్ట్ అనమాట. సో ఇంకా వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో అయితే షేర్ చేయండి. బై బై, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.